Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ రథం సెంటర్ దాటిన తర్వాత నెమలి బిల్డింగ్ పక్క సందులోనే స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు శ్రీ కుసుమ హరినాథ మార్కెట్ అనే బ్యానర్ బోర్డ్ అయితే కనిపిస్తుందండి. అదే సందులో ఇలా సన్నగా సందు అయితే ఉంటుందండి. ఈ సందులోనే సిరి టెక్స్టైల్స్ ఇంకా నక్షత్ర సిల్క్స్ అని వాళ్ళవే 4 to 5 shops అయితే ఉంటాయి. శారీస్ నుంచి జెంట్స్ గార్మెంట్స్ వరకు ప్రతి ఒక్కటి కూడా మీకోసం అని చెప్పి స్పెషల్గా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. ఎవరైనా కూడా ఇంటి దగ్గర చక్కగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి, ఒకసారి క్వాలిటీని చెక్ చేసుకోండి. సూపర్ సూపర్ క్వాలిటీ ఉంటుందండి. ఆల్రెడీ నెంబర్ 1 క్వాలిటీ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. శారీస్, డ్రెస్సెస్, ప్యాంట్స్, బీట్స్ ఇంకా చెప్పుకుంటూ పోతే బెడ్ షీట్స్ దగ్గర నుంచి ఇంట్లో కావాల్సిన శారీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి నక్షత్ర సిల్క్స్లో. సో వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో please like, share and subscribe.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరి నుండి వస్తున్నట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి రండి. మాదంతా కూడా హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకొని వస్తే మీకైతే ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తే ఇక్కడ అడ్రస్ అర్థం కాకపోయినా మీకు సందు తెలియకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామంటే కనుక మా కుర్రని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చిన తర్వాత రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ ఉందండి, ఎవరైనా చెప్పేస్తారు. ఈ సందులో అప్పుడు ఒక 10-15 అడుగులు వేయగానే ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుంది. ఈ సందు లోపల అంతా కూడా మావి మొత్తం 4-5 షాప్స్ మొత్తం కూడా సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మావంతా కూడా హోల్సేల్ షాప్స్ అండి. అంటే ఇంటి దగ్గర రీసేలర్స్ చేసుకునే వాళ్ళకి, లేదంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న హోల్సేలర్స్ వాళ్ళకి, బల్క్ స్టాక్స్ కావాల్సిన వాళ్ళకి ఎవరికైనా లాట్గా కావాలన్నా లేదంటే పెట్టుబడికి పంచిపెట్టడానికి ఆఫర్గా కావాలన్నా మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి.
ఓకే అండి, ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఈరోజు వచ్చేసి మనకంతా కూడా మంచి స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నామండి.
ఓకే.
ఇవైతే కనుక మనకి ఫ్యాన్సీ రేంజ్ శారీస్ అండి. మీకు ఫ్యాన్సీ రేంజ్ శారీస్ లో కూడా మీకు శారీ ఉంటుందండి, క్వాలిటీ సూపర్ ఉంటుంది.
ఓకే అండి. వావ్.
ఇదంతా కూడా మనకి జరీ సీక్వెన్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది శారీ పైన. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, చాలా క్లాస్గా ఉంటాయండి.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్, కింద బార్డర్ వచ్చేసి గ్రీన్ అయితే వస్తుంది.
ఓకే అండి. ఓకే.
ఇదే మేడం, మొత్తం కూడా ఎల్లో కలర్ వస్తే కింద బార్డర్కి వచ్చేసి మనకైతే మాత్రం గ్రీన్ అయితే వస్తుందండి.
ఓకే.
ఇదే మేడం, శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. చాలా చాలా మంచి ఆఫర్ ప్రైస్ అయితే వస్తుంది. ఇది శారీ టోటల్ ఓవరాల్ అంతా కూడా మనకైతే ఇలా ఉంటుంది.
వావ్.
ఇది మేడం, దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుందండి.
బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. అంటే ఇది బ్లౌజ్ అనే కాదు, జస్ట్ ఏదో ఒకటి మనకి శారీ విత్ బ్లౌజ్ అనేలాగా ఉండాలి కాబట్టి మనకి విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా ప్రజెంట్ వచ్చేసి మనకి ఆఫర్ అనేది అయితే ఉందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి బయట అంతా కూడా మీటర్స్ ప్రకారం అయితే అమ్ముతున్నారు. అంటే ఇది శారీ కోసమే అని చెప్పట్లేదు, మీరు ఏదైనా కస్టమైజేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
అంటే లాంగ్ ఫ్రాక్స్ ఇలా కుట్టిస్తుంటారు కదా, వాటికి చాలా బాగుంటుంది.
అవును, హాఫ్ శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి.
హాఫ్ శారీస్కి, లేదంటే mother and daughter కాంబినేషన్స్కి వాటికి చాలా ఎక్సలెంట్ ఉంది.
Yeah,
ఇప్పుడు మీకు ఫస్ట్ ఫస్ట్ ఎల్లో చూపించాం కదా, అది మేము ఎందుకు చూపించామండి, ఇప్పుడు ప్రత్యేకంగా మనకంతా కూడా ఏదైనా మ్యారేజెస్ ఏదైనా జరిగినప్పుడు హల్దీ ఫంక్షన్స్ జరుగుతున్నాయండి.
yes, yeah,
haldi ఫంక్షన్స్కి చాలా వరకు గ్రూప్ ఆఫ్ మెంబర్స్ అంటే అందరూ ఒకటేలా యూజ్ చేస్తుంటారు. లాంగ్ ఫ్రాక్స్ అని, డ్రెస్సెస్ కానీ, శారీస్ వేర్ చేసే శారీస్ అందరికీ ఒకటే రకంగా కుట్టేయచ్చు, చాలా బాగుంటుందండి.
okay
దానికోసం మనకైతే మాత్రం ఎల్లో మాత్రం స్పెషల్గా మనం అయితే తెప్పించాం. ఇదే madam, ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా మనకైతే ఇలా ఉంటుంది.
okay
దీనికి వచ్చేసి చెప్పాం కదా ఆల్రెడీ, జస్ట్ ఏదైనా ఒక పీస్ అనేది ఉండాలి కాబట్టి వస్తుంది. కానీ మీరు మాత్రం ఓన్లీ శారీ కింద దీన్ని అయితే కంపేర్ చేసుకోండి.
okay,
quality మాత్రం మంచి హెవీ క్వాలిటీ ఐటమ్, డోలా క్వాలిటీ స్టైల్ పైన మనకంతా కూడా sequence, zari sequence patterns type, అది ప్లస్ కంచి బార్డర్ అయితే వస్తుంది మనకి.
sequence.
ఇవన్నీ కూడా పర్ మీటర్ కాస్ట్ వచ్చేసి 275 రూపీస్ అమ్ముతున్నారండి.
Okay,
275 రూపాయలు అమ్ముతున్నారు. కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి కేవలం 199 రూపీస్ శారీ.
199 rupees అండి.
199 రూపాయలకి మీకు శారీ మొత్తం వచ్చేసింది.
ఓకే, వేస్తున్నా పర్లేదు.
శారీ అంటే 5.5 శారీకి సరిపడా.
ఓకే,
ఇది కస్టమైజేషన్ పీస్ అన్నామని చెప్పి 4 మీటర్లు 4.5 మీటర్లు కాదు, ఇది శారీ సరిపడా వస్తుంది.
కాదు.
మనకి ఏంటంటే ఏం లేదండి, పైన కంపెనీ నుండి వచ్చేటప్పుడు పైన విత్ బ్లౌజ్ అని వచ్చిందండి ఇక్కడ.
యా,
దానికోసం మనకి ఏదైనా ఒక పీస్ అనేది ఉండాలి కాబట్టి లోపలైతే మీకు అలా పీస్ పంపిస్తున్నారు.
ఓకే
మనకి వీటిలో వస్తున్న కలర్స్ వచ్చేసి మేడం ఇదిగోండి, ఇవి కలర్ కాంబినేషన్స్ అయితే వీటిల్లో వచ్చేది. ఇవి మాత్రం మనం ఎల్లో స్పెషల్ తెప్పించామండి, చాలా అంటే చాలా సూపర్.
ఓకే అండి,
ఇదే మేడం, ఎల్లో మాత్రం ఎక్సలెంట్.
ఫుల్ స్టాక్ ఉంది ఎల్లోలో అయితే. Okay,
అసలు ఎలాంటి హెల్దీ ఫంక్షన్స్ కైనా దేనికైనా సరే చాలా బాగుంటుంది.
yes,
next వీటిలో వచ్చేసి మనం ఇప్పుడు వైట్ అండి, ఇదిగోండి మేడం,
ఓకే,
ఇది వచ్చేసి వైట్. ఇవన్నీ మనకి ఏంటంటే జస్ట్ చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే వస్తాయండి.
వైట్కి చక్కగా గోల్డెన్ జరీ. ఓకే
అంటే ఇది దాదాపు మీకు ఇందాక చెప్పాం కదా, 275 రూపీస్ 250 రూపీస్ పర్ మీటర్ అమ్ముతున్నది. మనకి కేవలం పీస్ మొత్తం కూడా వచ్చేసి 199 రూపీస్కి వచ్చింది కాబట్టి ఇవి కంపెనీ నుండి వచ్చినప్పుడు మనకి చిన్న మైనర్ మిస్టేక్ SST అంటారు, అంటే మరక అనేది మిస్టేక్ అనేది రావచ్చు రాకపోవచ్చు.
ఓకే,
ఇందాక మీరు చూసినట్టయితే ఒక్క చోట ఒక కలర్ కింద బార్డర్ కలర్ పైన జస్ట్ ఇలా అంటుకుంది అంతే, అలా మనకైతే ఉండొచ్చండి.
కొంచెం అంటింది అంతే.
ఇదే మేడం వైట్స్లో వచ్చేసి మనకి light self design, dark self design రెండు వెరైటీస్ అయితే వచ్చేసి ఇవి కూడా అండి.
ఓకే
మనకి ఏదైనా సరే కేవలం 199 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇదండి వైట్ క్రీమ్ పైన ఇది కూడా షైనింగ్ చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే అండి, ఎస్,
మనకి ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి. కలర్కి సింగిల్ పీస్ అయినా, కలర్కి రెండు రెండు పీసెస్ అయినా, ఎన్ని పీసెస్ అయినా మనం అయితే పంపించేస్తాము. మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి కాల్స్ అయితే చేయొద్దు. మనకి షాప్ టైమింగ్స్ కూడా మనకైతే ఎప్పటికప్పుడు వీడియోస్లో చెప్తున్నామండి. మీకు మండే నుండి సాటర్డే వరకు అయితే కనుక మార్నింగ్ 10:30 నుండి ఈవినింగ్ 8 వరకు అయితే షాప్ ఉంటుందండి. లేదు మీరు సండేస్ వచ్చినట్టయితే మార్నింగ్ 10:30 నుండి ఆఫ్టర్నూన్ 1:30 వరకు మాత్రమే సేల్ అయితే ఉంటుంది. సో ఈ టైంలో వచ్చిన వాళ్ళకి మాత్రమే సేల్ అయితే మన దగ్గర అయితే ఉంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మొత్తం చూసినట్టయితే మనకి బ్లౌజ్ పీస్ అనేది అయితే దీనికి రాలేదు, ఓన్లీ శారీ వచ్చింది.
ఓకే అండి.
ఇది మీకు జస్ట్ చూపిస్తా, ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఒక స్పాట్స్ లా కనిపిస్తుంది కదా మీకు,
హ్మ్.
ఇది దీనికి ఇక్కడ చివరిన వచ్చింది ఈ 10 పాయింట్లు అంతే, ఇంకా ఏం కాదు, ఇంకంతా కూడా బాగానే ఉంది. ఇలా మనకంతా కూడా ఇవి చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ ఏదైనా SST కింద రాబట్టి కేవలం 199 రూపీస్కి వచ్చింది కాబట్టి మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ అయితే పంపించేస్తాము. కలర్స్ అయితే ఇక్కడ అన్ని కూడా కలర్స్ అయితే మీకు చూపిస్తున్నాం కాబట్టి ఇవి కలర్స్ అండి వీటిల్లో.
ఓకే అండి.
ఇది ఇలా బండిల్లోనే మనకి అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేస్తాయి. మీకు ఒక 10 పీసులు కావాలి అనుకోండి, ఈచ్ కలర్కి 2 2 పీసెస్ ఏమంటే అలా 5 కలర్స్ వచ్చేలా మేము వేస్తాం.
ఓకే.
లేదు మీకు ఒక 6 కలర్స్ కావాలి, 6 పీసెస్ కావాలంటే కనుక 6 6 వచ్చేలా వేస్తాం. ఇదంతా కూడా మనకి photos or video call sections అయితే మన దగ్గర ఉండదండి. మనంతా కూడా హోల్సేల్ షాప్. మీకు ఎన్ని పీసెస్ కావాలి మొత్తం A to Z అంతా వీడియోలో మనం అయితే క్లారిటీ ఇస్తున్నాం. అంటే ఏం కలర్స్ ఉన్నాయి, ఏం సైజ్ వస్తుంది, ఏం క్వాలిటీ వస్తుంది, ఎంత కాస్ట్ పడుతుంది, బ్లౌజ్ వస్తుందా రాదా, డ్యామేజ్ వస్తుందా రాదా అన్నీ చెప్తున్నాం మీకు. అందుకని మీరు వాట్సాప్లో వీడియోలో మొత్తం చూసుకోండి. వాట్సాప్లో ఎన్ని పీసెస్ కావాలో మెసేజ్ చేసండి.
కావాలో మెసేజ్ చేసేస్తే
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే పంపించేస్తాం.
ఓకే.
ఆన్లైన్గా బల్క్ స్టాక్ ఎవరికైనా అంటే రీసేలర్స్ వాళ్ళకి ఎవరికైనా బల్క్గా కావాలన్నా సరే మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా ఇవే, ఏదైనా సరే తీసుకోండి, ఏదైనా తీసుకోండి, కేవలం 199 రూపీస్.
ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది.
మీకు షాప్ టైమింగ్స్ అయితే చెప్పినాం కదండి, ఆ టైమింగ్స్లో వస్తే మాత్రమే సేల్ అయితే ఉంటుంది.
ఓకే.
లేదు అంటే కనుక స్టాక్ అయితే అయిపోద్ది. చాలా వరకు అండి చాలామంది వీడియో చూసిన ఒక 3 or 4 days తర్వాత, చాలా డేస్ తర్వాత వస్తున్నారు. మందంతా కూడా హోల్సేల్ వచ్చిన వీడియో వచ్చినట్టుగా నెక్స్ట్ డేకి స్టాక్ అయిపోద్ది. అందువల్ల కుదిరినంత త్వరగా వస్తేనే స్టాక్ అయితే ఉంటుంది.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీస్ ఆఫర్లు ఇస్తున్నామండి. ఈ Offer వచ్చేసి క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
Okay.
మీకు Item చూపిస్తాను.
Okay.
ఇదంతా కూడా మనకి కొత్త స్టాక్ అండి. వచ్చిన ఐటమ్ వచ్చినట్టు మీకు అయితే చూపించేస్తుంటాను. ఈ ఐటమ్కి ఇదిగోండి కలెక్షన్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది. ఇది పట్టు శారీస్లో మనకి మంచి రీజనబుల్ కాస్ట్లో హెవీ క్వాలిటీ ఐటమ్ అయితే వస్తుందండి.
Okay.
ఇదంతా కూడా ఫ్యాన్సీ పట్టు, అంటే ఇది మనకి పెట్టుబడులు పెట్టడానికి కానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. 4 కలర్స్ చార్ట్తో వస్తుందండి. ఇదండి ఆ షైనింగ్ అని అంతా కూడా మనకి 1 గ్రామ్ గోల్డ్ పట్టు. మీరు చూస్తున్నారు కదా, violet, green, pink, gold shaded, ఈ 4 కలర్స్ చార్ట్తో వస్తుంది.
Okay. Yeah!
మీకు 4 కలర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదే మేడం బండిల్స్ టు బండిల్స్, ఎవరికి ఎన్ని పీసెస్ ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ అండి. అంటే పెట్టుబడులకి పెట్టడానికి కానీ, పంచి పెట్టడానికి, గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ, లేదా మన సొంతానికి ఓన్గా కానీ. ఇప్పుడు అంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ అండి. మనకి కొంచెం బడ్జెట్ రేంజ్లో పట్టు శారీస్ ఇవ్వడానికి వాళ్ళకి కానీ ఎవరికైనా సరే చాలా బాగుంటాయి. మనకి ఇదిగోండి ఒక్క రోలోనే మనకి ఇన్ని బండిల్స్ అయితే వచ్చినాయి, ఇన్ని శారీస్ అయితే వచ్చినాయి.
Okay.
మనకి ఇంకా వీటిల్లో బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయండి. మీకు బండిల్కి వచ్చేసి 4 పీసెస్ మాత్రమే వస్తాయి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే ఇస్తాం. మీ కలర్స్ కూడా మీకు అయితే ఒకసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాయి ఇప్పుడు. ఇదిగోండి
Okay అండి.
ఇది వచ్చేసి వైలెట్ కలర్ అయితే వస్తుందండి. గోల్డెన్ వైలెట్ మిక్సింగ్ అయితే వస్తుంది.
వావ్!
షైనింగ్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. 1 గ్రామ్ గోల్డ్ పట్టు మనకి ఎలా అయితే షైన్ వస్తుందో ఆ టైప్లో అయితే వస్తుంది. ఇదే మేడం.
ఓకే. మంచి కాంట్రాస్టింగ్ రిచ్ పల్లు.
ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. మొత్తం కూడా జరీ వీవింగ్లో ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. కింద బార్డర్ కూడా మనకి పళ్ళుకి అయితే మాత్రం రెడ్ షేడ్లో అయితే వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి శారీలోకి వస్తే ఇప్పుడు ఇది వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. Gold and violet mixing excellent ఉంది శారీ మాత్రం.
Yeah!
డిజైన్ ప్యాటర్న్ అయితే మాత్రం హైలైట్, చాలా బాగుంటుంది. ఏ డిజైన్ కా డిజైన్. దీని మెయిన్ పాయింట్ ఏంటంటే అండి, ఎక్కడ కూడా మనకి కట్టు చెంగుకి ప్లెయిన్ అన్నది అయితే రాదు.
Yeah!
Total మొత్తం కూడా జరీ వీవింగ్లోనే వస్తుంది. ఈ శారీ మనం చూసినా సరే 1000 రూపీస్ శారీ, అంటే 1000 రూపాయల శారీ మనకైతే ఉన్నట్టుంది.
Saree overall.
ఇలాంటి ఐటమ్ అండి ఇదంతా కూడా ప్రజెంట్ అయితే ఆఫర్ రేంజ్లో అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ అయితే వస్తుంది.
Okay.
మొత్తం కూడా జరీ వీవింగ్. ఇదిగోండి మీకు చెప్పాను కదా కట్టు చెంగు కూడా ప్లెయిన్ రాదని. ఇదిగోండి ఎక్కడా Plain రాకుండా మనకైతే టోటల్ వీవింగ్ ప్యాటర్న్తోనే కవరప్ అయిపోతుంది.
Yeah!
బ్లౌజ్ పీస్ కూడా మనకి డిజైన్ ప్యాటర్న్ వచ్చింది. ఆ షైనింగ్ అని లుకింగ్ చాలా బాగుంటుంది. దీంట్లో మనకి ఇంకో కలర్ ఓపెన్ చేద్దాము, గోల్డ్. ఇది మనకి కోరా గోల్డ్ కింద అయితే వస్తుందండి. ఇది
ప్రతిదానికి contrasting pallus and contrasting blouses.
మీకు ఏదైతే ఒక శారీకి కాంట్రాస్ట్ మనకైతే వస్తుందో ప్రతి ఒక్క శారీ ప్రతి ఒక్క కలర్ కూడా మనకైతే మాత్రం అదే కలర్ కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్ అయితే వస్తాయి.
Okay.
ప్రతిదానికి ఆరెంజ్ అండి, ఎందుకంటే అది సూపర్ ఉంటుంది ముందు అట్రాక్షన్.
Yeah! ఇప్పుడు ఆరెంజే ట్రెండ్‌గా ఉంది.
అవును మేడం, ట్రెండింగ్ అప్పుడు ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది. ఇదే మేడం గోల్డిష్ కోరా, చూడండి ఎంత బాగుందో Sari మాత్రం ఎక్సలెంట్.
Super.
ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజెస్లో అయితే ఉన్నాయండి. ఈ Sari cost మీకు చెప్పాం కదా, దాదాపు మనకి ఇలా షైనింగ్ చూస్తుంటే 1000 రూపాయల శారీ ఉన్నట్టుంది.
Okay.
కానీ మనకి ఏంటంటే ఆఫర్ ప్రైజెస్లో అయితే వస్తాయి కాబట్టి ప్రజెంట్ మీకు ఆఫర్ రేంజ్లో ఇస్తాము. మీకు ఏ శారీ అయినా సరే కేవలం 399 రూపీస్ మాత్రమే పడుతుందండి.
399 rupees.
399 rupees. ఇదిగోండి ఇది కూడా గోల్డ్ శారీ చూసారు, షైనింగ్ ఎంత సూపర్ లుక్ ఉందో. ఆ Shining మాత్రం ఎక్సలెంట్.
Beautiful.
ఈ మీకు చూపించిన ఇవి రెండేనే కాదు, నెక్స్ట్ ఇంకొక రెండు ఉన్నాయి అసలైన పీసెస్. ఇది వచ్చేసి పింక్ అండి,
Okay.
Orange లాగా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, అది ఎక్సలెంట్ ఉంటుంది. 4 పీసెస్ ఎక్సలెంట్ అండి.
Okay.
Resellers చేసుకునే వాళ్ళకి ఇలాంటి ఐటమ్ తీసుకెళ్ళండి, వెంటనే టపా టపా సేల్ అయిపోతాయి. అలాంటి ఐటమ్ అండి ఇదంతా కూడా.
Okay.
ఇదిగోండి ఇది వచ్చేసి చెప్పానా ఇందాక మనకి ప్రతి శారీ కూడా అండి ఏదైనా సరే పళ్ళు బ్లౌజ్ రెండు కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వస్తాయి.
Wow! Orange colour border and orange. Okay.
ఇదండి శారీ. ఇది వచ్చేసి మనకి పింకిష్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంటుంది. పింకిష్ ఆరెంజ్ లాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క షేడ్ కనిపిస్తుందండి ఇదంతా కూడా. ఇప్పుడు కొంతమంది ఫోన్లో చూసిన వాళ్ళకి ఒక షేడ్ వస్తుంది, లేదా టీవీస్లో చూసిన వాళ్ళకి LCD screen అయితే ఒకలాగా, LED screen అయితే ఒకలా.
అవును.
వాళ్ళు ఎందుకే ఫొటోస్ తీసినప్పుడు కూడా కొంచెం చేంజెస్ వస్తున్నాయి.
ఓకే.
అందుకనే మనకి ఫొటోస్ వీడియో కాల్ సెక్షన్స్ అనేది మన దగ్గర తీసేసాం మొత్తంగా. మీకు ఈ వీడియోలో మొత్తం క్లారిటీ ఇస్తున్నాం. ఇక్కడ ఉన్న నాలుగులో ఒక్క పీస్ చూపించి నాలుగు ఇలాగే వస్తాయని చెప్పట్లేదండి. మనం 4 పీసులు మీకు ఓపెన్ చేస్తున్నాం.
4 కూడా ఓపెన్ చేస్తున్నారు.
ఏ కలర్ ఏ షేడ్ ఏ డిజైన్ ఎలా వస్తుంది, ఏ సైజ్ ఎలా వస్తుంది, క్వాలిటీ ఏంటి, డిజైన్ ఏంటి, ఎంత కాస్ట్ పడుతుంది, బ్లౌజ్ వస్తుందా రాదా మొత్తం మనం చెప్తున్నాం.
అన్నీ కూడా క్లియర్ కట్గా చెప్తున్నారు.
కాబట్టి దీనికోసం మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసుకోండి. ఈజీగా మీరైతే షాపింగ్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ అని మనం అయితే కొరియర్స్ పంపిస్తాం. ఒకవేళ వాట్సాప్ మెసేజ్ చేసినాక మీకు ఏదైనా మెసేజ్ అనేది కొంచెం రిప్లై రావడానికి లేట్ అవుతే మీరేం ఇబ్బంది పడద్దు, మేము ఖచ్చితంగా రిప్లైస్ అయితే ఇస్తాం. కాకపోతే 1 day late అయినా మీరైతే ఏం ఇబ్బంది పడద్దు.
Okay
మేమైతే షాప్ టైమింగ్స్ చెప్తున్నాం కాబట్టి ఆ షాప్ టైమింగ్స్లో మాత్రమే ఫోన్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటుందండి.
okay
ఒకవేళ రీసెలర్స్ వాళ్ళు దూరం నుండి ఎవరైనా వచ్చిన వాళ్ళు ఎవరున్నా సరే మీరు వచ్చినప్పుడు మాకు ఫోన్ చేసినా లేదా ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయినా మీరు వాట్సాప్లో లొకేషన్ అని మెసేజ్ చేయండి. వెంటనే మీకు అయితే లొకేషన్ వచ్చేసింది. దాన్ని పట్టుకొని మీ షాప్కి అయితే వచ్చేసి ఏ ఇబ్బంది లేకుండా అడ్రస్ కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఇదే madam, ఇది కూడా మనకు వచ్చేసి గ్రీన్ చూసారు ఎంత బాగుందో.
okay super.
ఏదైనా సరే కేవలం మనకి 399 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదండి ఇప్పుడు చూపించిన 4 pieces colour chart, gold, pink, green, violet ఇలా 4 అయితే ఇచ్చేస్తాము. మీకు ఇక్కడ ఇవే బండిల్స్ అనుకుంటున్నారా? ఒక్కసారి ఇదిగోండి, మనకి ఇంకా బండిల్స్ బండిల్స్ అయితే ఇలాగైతే అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి
Okay
ఇంకా బండిల్స్ మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా మనం అయితే స్టాక్ అయితే అవైలబుల్ ప్రొవైడ్ చేయగలము.
okay
ఎన్ని పీసెస్ కావాలన్నా వాట్సాప్ చేసేయండి, ఏ కలర్స్లో కావాలో వాట్సాప్ చేసేయండి, పంపిస్తాం. ఏదైనా సరే కేవలం 399 రూపీస్కే ఫ్యాన్సీ పట్టు శారీ, 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీ లుక్ అయితే వస్తుంది.
ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి మనకి ప్లస్ అండి.
ఓకే
ఎందుకంటే మనకి వీటిలో వచ్చేసి 3XL 4XL size కూడా మనం అయితే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి. అంటే ఆ సైజెస్ వాళ్ళకి ఇప్పుడు అంతా కూడా స్టాక్ ఎక్కడ దొరకట్లేదు, ముందు స్టాక్ లేదు ఆ ఐటమ్స్ అసలు ఎక్కడ కూడా.
ఓకే
వాళ్ళ కోసం మనకైతే మాత్రం మంచి ఫిట్టింగ్స్ అయితే మీరైతే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇదే మేడం, మనకైతే మాత్రం 3XL వరకు అయితే మేము చెప్తామండి.
ఓకే
3XL వరకు అయితే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. మనకి దీంట్లో వచ్చేసి కాటన్ వెరైటీ, ఫ్యాన్సీ వెరైటీ అన్ని మోడల్స్ మిక్స్ లాట్ అయితే వస్తుందండి. లేదు మనకి ఓన్లీ కాటన్సే కావాలి లేదా ఓన్లీ ఫ్యాన్సీసే కావాలంటే ఇప్పుడు మనం ఇస్తున్న ఇది కానీ ఇక్కడ ఇస్తున్న ప్రతి ఒక్క ఐటమ్ ఏదైతే క్వాలిటీ ఉందో దాదాపుగా మీకు కాస్ట్ స్టార్టింగ్ ప్రైస్ మనకి మెటీరియల్ వచ్చేసి 850 రూపాయలు ఉంటుందండి.
ఓకే అండి.
మెటీరియల్ కాస్ట్ మేము చెప్తున్నది, అంత హెవీ ఐటమ్స్ అండి దీనిలో వచ్చేది.
ఓకే
ఇదే మేడం, దీనికి వచ్చేసి మనకి షిఫాన్ జార్జెట్లో మనకైతే మాత్రం దుప్పాటా అయితే వస్తుందండి.
ఓకే దుపట్టా వస్తుంది. Okay
next ఇది వచ్చేసి మనకి బాటమ్ అండి.
wow
ఇవి daily wear rough and use చేసుకునే వాళ్ళకైతే మాత్రం చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ ఫ్రీ ఈ క్వాలిటీ అంతా కూడా మనకి అసలు మెయింటెనెన్స్ అయితే ఎక్కువ అవ్వదు.
yes
ఇదే మేడం, ఇది మొత్తం కూడా 3 పీస్ సెట్ అయితే ఇలా వస్తుంది.
okay
ఇదైతే కూడా మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజ్లో అయితే వస్తుందండి. ఇవన్నీ మనకి SST కింద అయితే వస్తుందండి, అంటే మిక్స్ అంటారు. దీనికి డ్యామేజ్ కానీ చిన్న చిన్న మైనర్ మిస్టేక్ ఏదైనా చిన్న మట్టి మరక లాంటిది ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
okay
కానీ మనం ఏంటంటే ఉంటుందనే మీరైతే తీసుకోండి అని చెప్తాము. షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఓపెన్ అయితే చేసేది అయితే ఉండదండి. మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ అయితే మనమైతే మీకు కలర్ నచ్చిన దాన్ని బట్టి ప్యాక్ చేసి అయితే ఇచ్చేయడమే.
okay
open check చేసి మీకు ఇది మిస్ప్రింట్ ఇక్కడ వచ్చింది, పలానా అక్కడ వచ్చింది అని చెప్పి చూపించడం అయితే ఏముండదు. ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజెస్లో అయితే ఉన్నాయండి. మీకు ఏ డ్రెస్ మెటీరియల్ అయినా తీసుకోండి, వీటిలో కేవలం 425 రూపాయలు మాత్రమే పడుతుందండి.
425 rupees okay
425 rupees మాత్రమే పడుతుంది. ఇది madam, ఇది వచ్చేసి మనకి ప్యూర్ క్రేప్ అండి.
ఓకే అండి.
Rajwadi print.
Georgette crepe. ఇదిగోండి డిజైన్ ప్యాటర్న్స్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది.
Yeah!
ఇప్పుడు దీని డిజైన్ పేరు కూడా ఇది కొత్త డిజైన్ ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి.
Rajwadi prints.
అవును, Rajwadi ఆ టైప్. ఇదిగోండి చూడండి ఎంత బాగుంటుందో.
Yeah!
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే స్టిచ్చింగ్ చేసిందా చాలా బాగుంటుంది.
Okay.
మేము ఆల్రెడీ చెప్పాం కదా మెయింటెనెన్స్ ఫ్రీ అని చెప్పి, ఎందుకంటే ఇలాంటి డ్రెస్సెస్ ఉంటాయి. ఇందాక మీకు ఓపెన్ చేసిన క్రీమ్ షేడ్ ఉంది కదా, అది అవ్వడానికి మనకి ప్యూర్ కాటన్, కానీ అదొక ఫినిషింగ్ క్లాత్ వేరు. దానికి ఏంటంటే మనకి మెయింటెనెన్స్ అన్నది అయితే అవసరం లేదు దానికి కూడా.
Yeah!
ఇదే మేడం, దీనికి వచ్చేసి దుప్పట్టా. మీకు Already 2 pieces open చేసాము, మనకి ఎక్కడ కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్స్ కానీ ఏమీ కనిపించలేదు.
Bottom. Okay. Bottom and సెల్ఫ్‌లో dupatta.
కానీ మనకి ఏంటంటే మనం ముందుగా అయితే చెప్తున్నాము, మీకైతే మాత్రం ఓపెన్ చేసేది అయితే ఉండదండి ఇక్కడ షాప్ దగ్గర. మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ అయితే ఇచ్చేయడం.
Okay.
ఇది మేడం, ఇది వచ్చేసి దుప్పటా.
Okay.
Dupatta చూడండి, మనకంతా కూడా కింద డిఫరెంట్ ప్యాటర్న్ స్టైల్ అయితే వచ్చిందండి.
హ్మ్.
ఇంకోండి, ఇదంతా కూడా మనకి ఫ్రంట్ అయితే టాప్కి అయితే వస్తుంది, బాటమ్ వచ్చేసి సింపుల్ ప్లెయిన్ ఆనియన్ పింక్ అయితే వస్తుంది.
ఓకే.
ఇది ఒక మోడల్. ఇది కూడా మనకి ఫస్ట్ చూపించింది ఇదే, కాకపోతే దీంట్లో మనకి ఇది సీక్వెన్స్ ప్యాటర్న్ వచ్చింది.
రాజ్వాడి ప్రింట్స్. హ్మ్.
ఇలా మొత్తం మనకి బండిల్కి వచ్చేసి 20 పీసెస్ వస్తాయండి.
ఓకే.
రీసెల్లర్స్ చేసుకునే వాళ్ళకి, ఇంటి దగ్గర టైలరింగ్ చేసుకొని సేల్ చేసే వాళ్ళకి ఎక్సలెంట్ ఐటమ్. ఎందుకంటే మీ చేతిలో పని, ఏదైనా ఎక్కడైనా డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ వచ్చింది కటింగ్ చేసేసి, అంటే కటింగ్లో మీకు పోయేలా ఉంటే తీసేసి చక్కగా మీరైతే సేల్ చేసుకోవచ్చు స్టిచ్చింగ్ చేసుకొని.
కటింగ్‌లో పోద్ది. హ్మ్.
ఇది మేడం మొత్తం కూడా టాప్ అయితే ఫ్రంట్ టాప్ అయితే ఇలా వస్తుంది.
హ్మ్.
ఇక్కడ మీకు కనిపించలే కానీ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి పైన అంతా కూడా సెల్ఫ్ సీక్వెన్స్ వస్తుంది, సెల్ఫ్ కలర్లోనే.
ఓకే. యాహ్! సెల్ఫ్ సీక్వెన్స్ ఉంది. యెస్.
ఇది బ్యాక్ కూడా ఇలా అయితే వస్తుంది డిజైన్ ప్యాటర్న్. ఇదంతా హ్యాండ్స్కి అయితే తీసుకుంటారు.
ఓకే. హ్మ్.
ఇది మేడం దీనికి వచ్చేసి మనకి బాటమ్ అయితే డార్క్ షేడెడ్ వైలెట్ అయితే వచ్చింది.
ఓకే.
దీని దుప్పట్టా కూడా మనకైతే ఇలాగే వచ్చిందండి.
బిగ్ సైజ్‌లో దుపట్టా వస్తుంది. Satin crepe.
ఇది దుప్పట్టా, దీనికి కూడా మనకైతే మాత్రం వర్క్ ప్యాటర్న్.
ఓకే అండి.
మీకు ఆల్రెడీ 3 పీసెస్ ఓపెన్ చేసాం, మనకి ఎక్కడ కూడా డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏం కనిపించలేదు.
ఓకే.
కానీ మేమైతే మాత్రం ఇదిగోండి ఇప్పుడు దీనికి ఉంది, ఇక్కడ జస్ట్ మీకు చూడండి మరక ఏదో పడినట్టుగా ఉంది.
హ్మ్. లిటిల్ బిట్ అంతే. హ్మ్.
ఏదైనా చిన్నదైనా రావచ్చు, ఏదైనా రావచ్చు అండి. అందువల్ల మనకైతే మాత్రం ఇది ఏదైనా సరే తీసుకోండి, కేవలం 425 రూపీస్ మాత్రమే పడుతుంది. మంచి హెవీ క్వాలిటీ డ్రెస్సెస్ అండి. మీకు ఇంకా ఒక బండిల్లోనే చూపించాం కదా, ఇదండి మీకు ఇంకొక బండిల్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఏ బండిల్కి ఆ బండిలేనండి. కలర్స్ అయితే మాత్రం ప్రతి బండిల్కి డిజైన్స్ అయితే మాత్రం చేంజ్ అయిపోతుంటాయి. ఇదిగోండి దీనిలోనే మనకి ఒక బండిల్లోనే మనకి dark colours, light colour chart మొత్తం కూడా కలిపేసి అయితే వచ్చింది. ఏదైనా సరే కేవలం 425 రూపీసే. మనకి బండిల్ బండిల్గా కావాలంటే కనుక మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఒక 1 బండిల్ అని పెడితే మంచి డిజైన్స్, అంటే మీకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉన్నవి మేమే చూసి అయితే మీకు పంపించేస్తాం. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో ఉందండి, ఇది చిక్కం వర్క్ స్టైల్ వచ్చింది.
హ్మ్.
ఓన్లీ చిక్కం వర్క్ ఇవ్వాలంటే కనుక ఇవ్వలేమండి, మేము ముందుగా చెప్పేస్తున్నాం, ఇది వీడియోలో చెప్తున్నాము.
హ్మ్.
షాప్ దగ్గర విజిట్ చేసిన తర్వాత మేము ఓన్లీ ఈ చిక్కం వర్క్స్ ఉన్నవే తీసుకుంటామంటే కనుక కుదరదండి.
ఓకే.
ఈ చిక్కం వర్క్తో పాటు ఈ టైప్ అంటే సింపుల్ ప్రింట్, అంటే మనకి ఇది కూడా మంచి క్వాలిటీనే.
ఓకే.
కానీ చాలామంది ఏంటంటే ఇక్కడ మాకు ఓన్లీ కాస్ట్లీ వెరైటీస్, ఇది ఒక్కొక్కటి వచ్చేసండి 950 రూపాయలు మెటీరియల్ కాస్ట్ అండి ఈ చిక్కం వర్క్ది.
హ్మ్. హ్మ్.
కంపెనీ వాళ్ళు మనం విడిగా తీసేసి వాళ్ళు సేల్ చేసేయచ్చు కాస్ట్లీకి. ఒకవేళ మేమైనా ఈ చిక్కం వర్క్స్ అన్ని పక్కన పెట్టేసి కాస్ట్లీ అమ్మచ్చు, కానీ మేమైతే అలా అమ్మం.
ఓకే.
మాదంతా కూడా ఏంటంటే రీసెలర్స్ పర్పస్. రీసెలర్స్ తీసుకునే వాళ్ళకి మాకు మా దగ్గర రీసెలర్స్ తీసుకునే వాళ్ళు చాలా బాగా తెలుస్తుంది. మన దగ్గర ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్క పీసు వాళ్ళకి ఎలా వస్తుందో అలాగే ఇచ్చేస్తాం లాట్గా. ఇప్పుడు ఇదిగోండి, దీనిలో వచ్చింది మీకు ఇందాక ఫస్ట్ క్రీమ్ షేడ్ ఓపెన్ చేసామా, దాంట్లోనే వైలెట్ షేడ్ వచ్చింది ఈ బండిల్లో.
Yeah,
మీకు రాజ్వాడి డిజైన్ ఓపెన్ చేసాం కదా, దీనిలో light shade multi colour super ఉంది.
yeah, super ఉంది.
ఇదిగోండి, ఆల్రెడీ సీక్వెన్స్ మనకి ఇందాక violet open చేసామా, దీనిలో పింక్ వచ్చింది.
Yes, pink colour,
ఇదిగోండి, అలా ప్రతి ఇదిగోండి క్రేప్ హెవీది చూడండి ఎంత బాగుందో, digital Excellent ఉంది.
crepe, heavy crepe, super, wow.
ఇలాగా మనకి ఏంటంటే బండిల్ ఓపెన్ చేయలేం, కానీ ఓపెన్ చేసి ఒక్కొక్క పీస్ చెప్పాలి, కానీ చాలా మంచి డిజైన్స్ అయితే ఉంటాయి. ఇలాగా మేము ఏంటంటే రీసెలర్స్ వాళ్ళకి మంచి బండిల్ మేమే చూసి మీకు అయితే పంపిస్తాం.
Okay,
ఏదైనా సరే కేవలం 425 రూపీస్ మాత్రమే పడుతుంది. మెటీరియల్ కాస్ట్ ఇదంతా కూడా. ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేయండి. షాప్ దగ్గరికి వచ్చే వాళ్ళైతే కనుక షాప్ దగ్గరికి విజిట్ చేస్తే మీకు ఐటమ్ చూపిస్తాం. కుదిరినంత త్వరగా వస్తేనే స్టాక్ అయితే దొరుకుతుంది, మంచి కలర్స్ అయితే దొరుకుతాయి. మీరు లేట్ చేసి స్టాక్ అయిపోయిందంటే కనుక అయిపోయిందండి, ఎందుకంటే ఆఫర్ అలాంటిది కాబట్టి.
yes. Okay అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి ఇది మిక్స్ లాట్ ఐటమ్స్ అండి. మిక్స్ లాట్ ఐటమ్ అంటే దీంట్లో మనకి షిఫాన్ జార్జెట్ ఉంటుంది, నెక్స్ట్ జార్జెట్ ఉంటుంది, షిఫాన్ ఉంటుంది, క్రేప్ ఉంటుంది, ఇలా different different varieties silk sarees start చేసి అన్ని వెరైటీస్ ఉంటాయండి.
ఓకే, క్రేప్స్ ఉంటాయి. ఓకే
కానీ ఏ శారీ అయినా సరే మనకి with box packing 250 rupees starting price పైన అమ్మిన ఐటమ్ అండి.
ఓకే
250 రూపాయల పైన అమ్మిన ఐటమ్స్ అన్నీ కూడా మనకి మిక్స్ లాట్ ఆఫర్ అయితే వస్తుందండి. మీకు కొన్ని పీసెస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మనం ర్యాండమ్గా ఓపెన్ చేసేదండి, పర్టికులర్గా ఇదే ఓపెన్ చేయాలి అదే ఓపెన్ చేయాలి అన్నది అయితే ఉండదు.
ఓకే,
ఇది మీకు జస్ట్ శాంపిల్ మీకే చూపిస్తాను.
వావ్,
ఓపెన్ చేసేటప్పుడు మాకు మీ అక్కడక్కడ ఒక్కొక్క పీస్ అయితే చూపిద్దాము. ఇదే మేడం, ఇది పళ్ళు అయితే ఇలా వస్తుంది.
ఓకే అండి,
ఇది మేడం శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసి మనకి ప్యూర్ క్రేప్ సిల్క్ అండి.
సూపర్ ఉంది.
ఈ శారీ కాస్ట్ మనకి 325 రూపాయలు పీస్ అండి. 325 రూపాయలు శారీ అండి ఇది. ఇదండి శారీ మొత్తం ఇలా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చింది. అంటే కొన్ని కొన్ని వచ్చేసి దీంట్లో మనకి విత్ బ్లౌజ్తో రావచ్చు, వితౌట్ బ్లౌజ్తో రావచ్చు.
ఓకే
అది మనమైతే చెప్పట్లేదు. మనకి ఏంటంటే ఏదైనా రావచ్చు, విత్ బ్లౌజ్ రావచ్చు, వితౌట్ బ్లౌజ్ రావచ్చు. ఇదే మేడం, ఇవంతా కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ మోడల్స్ అయితే ఉంటాయండి. ఇది మీకు ఇందాక వచ్చేసి అది silk crepe silk type open చేసాం కదా, ఇది సెమీ జార్జెట్ టైప్ అయితే మీకు ఒకటి ఓపెన్ చేస్తాను. ఇది Light weight sari.
okay, light weight sari. Okay
ఇది అయితే మనకి పళ్ళు అయితే ఇలా వస్తుంది.
okay,
ఇది మేడం శారీ మొత్తం మనకి అయితే ఇలా ఉంది. ఇది శారీ మొత్తం ఇలా ఉంటే ఇది
wow,
ఇవన్నీ మనకి ఏంటంటే ప్రజెంట్ ఆఫర్ రేంజ్కి అయితే వచ్చిందండి. ఈ saris మీకు చెప్తున్నాం కదా, స్టార్టింగ్ ప్రైస్ అయితే 250 రూపీస్, 250 రూపాయల పైన అమ్మిన ఐటమ్స్ అండి.
okay
దీనికి ఏంటంటే మనకి కంపెనీ నుంచి ఒక మిక్స్ లాట్ వచ్చేటప్పుడు మనకి ముందుగా చెప్పింది ఏంటంటే డ్యామేజ్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. డ్యామేజ్ అంటే మీకు బాగా పెద్ద పెద్ద చిరుగులు వచ్చేసి శారీ వేర్ చేయడానికి పనికి రాకుండా పక్కన పడేసేలాగా అయితే ఉండదు.
okay
ఏదైనా చిన్న మిస్ప్రింట్ కానీ రావచ్చు, ఏదైనా చిన్న స్మాల్ బెజ్జం కానీ ఏదైనా రావచ్చు, ఏదైనా రావచ్చు. కానీ మనమైతే మాత్రం ఓపెన్ చేసేది ఉండదు. షాప్ దగ్గరికి వచ్చి తీసుకున్న తర్వాత కానీ, ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా మీకు పంపించిన తర్వాత కానీ ఒక్క పీస్ కూడా ఎక్స్చేంజ్ ఆర్ రిటర్న్ ఆప్షన్ అనేది లేదు.
okay, లేదు.
రిటర్న్ ఎక్స్చేంజ్ అనేది అయితే లేదు.
హ్మ్.
మీకు ఓపెన్ చేసి చెక్ చేసి చూపించడం అనేది కూడా కష్టం అండి.
హ్మ్.
ఎందుకంటే ఇవి మనకి ఇప్పుడు ఇదే పీస్ ఉందండి. ఈ జార్జెట్ శారీ మేము ఇప్పుడు ఏదైతే నేను చూపిస్తున్నానో ఈ శారీ కాస్ట్ 375 రూపాయలండి.
హ్మ్.
మనం బయటికి వెళ్ళి కస్టమైజేషన్ కోసం ఈ పీసెస్ కొనుక్కున్నా సరే మనకి మీటర్ కాస్ట్ 175 రూపాయలు అమ్ముతున్నారండి.
హ్మ్.
150 రూపాయలు వేస్తున్నామండి.
మీటర్ వచ్చేసి.
మీటర్ 150 రూపీస్ అమ్ముతున్నారండి. షిఫాన్ జార్జెట్ అలాంటి ఐటమ్ అండి ఇదంతా కూడా.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఈ ఒక్కటని కాదు, ఇదిగోండి బండిల్స్ బండిల్స్ మనకి తీసుకోకొలిది ఎన్ని మోడల్స్ ఉంటాయి చూడండి, చాలా వెరైటీస్ అండి.
యాహ్!
ఇదంతా కూడా మనకి కంపెనీ నుంచి మిక్స్ లాటు. ఇదిగోండి, ఏ పీస్ ఎలా ఉంటుందో కూడా మనం కూడా చెప్పలేం. ఇదిగోండి,
రీసెల్లర్స్‌కి బండిల్ వైస్ తీసుకోవాలంటే బండిల్‌కి వచ్చేసి ఎన్ని ఉంటాయండి?
బండిల్కి వచ్చేసి 20 పీసెస్ అయితే వస్తాయండి.
20 పీసెస్ ఉంటాయి.
20 పీసెస్ కూడా మనం అయితే పంపిస్తాము. ఇవి అయితే మాత్రం మనకి షాప్ దగ్గర విజిట్ చేసిన తర్వాత సింగిల్ పీస్ ఇచ్చేది అయితే లేదండి.
హ్మ్. ఓకే.
మినిమం 2 or 3 pieces అయితే తీస్తామండి. దానికి ఓకే అంటే కనుక మీరైతే వాట్సాప్లో మెసేజ్ చేసేయండి, ఆన్లైన్ ఆర్డర్ చేసేయండి, ఏదైనా సరే మనం అయితే పంపించేస్తాము.
ఓకే.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంది. మీకు ఏంటంటే ఒక 4-5 శారీస్ ఓపెన్ చేసేస్తాను. మనకి ఏదైనా డ్యామేజ్ కానీ ఏదైనా ఉన్నా సరే మనకైతే ఇక్కడే కనిపించేసిద్ది, మీకు చూపించేస్తాం, వీడియోలో చూపిస్తాం.
ర్యాండమ్‌గా ఓపెన్ చేస్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది షాప్ దగ్గర విజిట్ చేసిన తర్వాత మనకి ఓపెన్ చేసి చెక్ చేసేది అయితే ఉండదు. మనం వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తున్నాము. వినమనేది దీనికోసమేనండి.
హ్మ్.
ఎందుకంటే వినండి మొత్తం కూడా మనం ఇచ్చే ప్రతి ఒక్క ఇది కూడా మీకు అయితే హింట్ కూడా తెలిసిపోద్ది.
హ్మ్.
ఇదండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుందండి.
ఓకే.
ఇదండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ర్యాండమ్గా సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఓపెన్ చేస్తున్నాము. ఎగ్జాక్ట్ ప్రత్యేకంగా ఇదే ఉంటుందని కూడా మనం అయితే చెప్పాం. ఇదిగోండి, మీకు ఎక్కడ హోల్ చూసానండి అక్కడ, ఇదిగో ఇది ఏదైనా సరే ఇది చిన్నది అంతే, ఇంకేం లేదు.
హ్మ్. స్మాల్ హోల్ అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా కూడా శారీ మాత్రం సూపర్ ఉంది. ఇది వచ్చేసి మనకి emboss brasso stripe, emboss brasso అంటారండి దీని అంతా కూడా.
ఓకే.
ఇదిగోండి, శారీ మొత్తం ఎక్సలెంట్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
బ్లౌజ్ మాత్రం మేమైతే రాదు అని చెప్తున్నాము, డ్యామేజ్ కూడా రావచ్చు రాకపోవచ్చు.
ఉంటే లక్కీ. ఓకే.
ఇదిగోండి, ఇది శారీ మొత్తం ఇలా ఉంది. ఇవి అన్నీ కూడా మనకి వచ్చేసి కేవలం ఏ శారీ అయినా సరే తీసుకోండి 149 రూపాయలు పడుతుంది.
149 రూపీస్ ఓన్లీ.
149 రూపీస్కి శారీ అండి. ఏ శారీని తీసుకోండి వీటిలో.
Okay.
ఇదిగోండి, ఇదే మేడం, ఇలా మీకైతే మాత్రం బండిల్స్ బండిల్స్ చేసేస్తామండి. మీరు షాప్ దగ్గర విజిట్ చేసినప్పుడైనా సరే మీరు వచ్చినప్పుడు బండిల్స్ మొత్తం చూపిస్తాం. దాంట్లో మీకు ఎన్ని పీసెస్ కావాలో మీరు అయితే తీసేసుకోవడము. దాదాపుగా ప్రతిదానికి మనకైతే మాత్రం ఇక్కడ ట్యాక్స్ అయితే ఉంటాయండి, అంటే థ్రెడ్ ట్యాక్స్ అయితే ఉంటాయి.
Okay.
కానీ దాదాపుగా ప్రతి ఒక్కటి కూడా మనకైతే ఇక్కడ ఫోల్డింగ్ చేసి ఉంటాయి.
హ్మ్.
చాలామంది ఏంటంటే ఇక్కడ వచ్చేసి షాప్ దగ్గర ఓపెన్ చేసేసి డ్యామేజ్ అన్ని చెక్ చేసేసుకుంటున్నారు.
హ్మ్.
ఒకవేళ దానికి ఏదైనా మిస్ప్రింట్ కానీ చిన్న మరక కానీ ఏది ఉన్నా సరే అలా పక్కన పడేస్తున్నారండి. ఓపెన్ చేసిందే నుమ్మలుగా ఇలా చుట్టేసి పక్కన పడేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మాకేంటంటే నెక్స్ట్ ఇంకో కస్టమర్ వచ్చినప్పుడు అలా నుమ్మలుగా అలా ఉన్నప్పుడు డిస్టర్బెన్స్ అయిపోతారు, బా ఏంటి ఇలా ఉంది అని చెప్పి ఆ పక్కన పడేస్తారు.
హ్మ్. హ్మ్.
మేము అందుకనే మనమైతే ముందుగానే చెప్తున్నాం, ఏది కూడా మీరైతే ఓపెన్ చేయొద్దు.
హ్మ్.
మీరంతా కూడా షాప్ దగ్గరికి వచ్చినప్పుడు మేము ఇక్కడ వీడియోలో క్లారిటీ చెప్తున్నాం, మీకు డ్యామేజ్ ఉన్నా ఓకే అంటే కనుక మీరైతే వచ్చేసేయండి షాప్ దగ్గరికి, కలర్ చూసుకోండి, నచ్చిన పీస్ తీసుకోవచ్చు.
హ్మ్.
మీకు ఇది తీసుకున్నారండి, తీసుకున్న తర్వాత ఏదైనా డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ వచ్చినా సరే మనకి ఏదైనా కావాలంటే కస్టమైజేషన్ అనేది చేయించేసుకోవచ్చు. అంటే ఏదైనా డ్రెస్సెస్ కానీ దేనికైనా కుట్టించుకోవడానికైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
యాహ్! చాలా బావుంటాయి అసలు. హ్మ్.
ఇది మొత్తం కూడా మనకైతే శారీస్ అయితే ఇలా ఉంటాయి.
Okay.
మనకి స్టిచ్చింగ్ చేయించుకున్నా సరే చాలా బాగుంటాయండి, మంచి క్వాలిటీ ఐటమ్స్. ఇదండి ఒక్కొక్క బేల్లో ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి.
Okay.
అన్ని కూడా flowers, stripes, simple designs, heavy designs, flowers, digital prints, అన్ని మోడల్స్ ఉంటాయండి. వీటిలో ఏదైనా సరే తీసుకోండి, కేవలం 149 రూపీస్ మాత్రమే పడుతుంది.
Okay.
Online orders కూడా మనం ముందుగా చెప్తున్నాము, మీకు సింగిల్ పీస్ తీసుకున్న తర్వాత మనకి ఎక్స్చేంజ్ ఆప్షన్ అనేది లేదు, Exchange are return option కూడా లేదు.
Okay.
సింగిల్ పీస్ అయితే కొరియర్స్ అయితే లేదండి. ఈ ఐటమ్కి మినిమం 2 పీసెస్ అయితే కొరియర్ చేస్తాం. అది కూడా మీరు వాట్సాప్లో ఎలా పెడతారంటే ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ పీసేసి మనకి ఏ కలర్స్లో కావాలో 2 పీసెస్ వాట్సాప్ మెసేజ్ చేయండి. మళ్ళీ ఇది మీకు ఆన్లైన్ ఆర్డర్ వచ్చిన తర్వాత ఏంటి మేము అడిగిన కలరు ఈ షేడు ఈ డిజైన్లో అడిగాము, మీరు అది పంపించారన్న ఎక్స్చేంజెస్ రిటర్న్ ఆప్షన్స్ అయితే లేదు.
Okay.
మీకు అలాగా ఆప్షన్ ఏదైనా మనకి మాకు అనుకున్న ప్రత్యేకంగా అదే కలర్ కావాలి ఇదే కలర్ కావాలంటే కనుక మీరు డైరెక్ట్ షాప్ దగ్గరికి వచ్చేసేయండి.
Okay.
మీకు ఏది కావాలో అది చక్కగా కంటి చూపుతో చూసుకొని అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి అండి, ఆన్లైన్ ఆర్డర్స్లో చాలామంది లోకల్స్, విజయవాడ లోకల్స్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఆన్లైన్ ఆర్డర్లో పెట్టేసుకొని షాప్ దగ్గరికి చాలా లేట్గా వస్తుంటారండి. అంటే అది కలెక్ట్ చేసుకోవడానికి.
Okay.
ఇప్పుడు నుండి చెప్తున్నామండి, షాప్ విజిట్ అనేది మన దగ్గర అయితే మాత్రం లేదండి. అంటే మేము ఆన్లైన్లో ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకొని షాప్ దగ్గర విజిట్ చేసి ఓ 2-3 రోజుల తర్వాత ఆ పార్సిల్ తీసుకుంటాం, ఆ పార్సిల్ కలెక్ట్ చేసుకుంటాం అన్నది అయితే లేదు.
Okay.
మొత్తం కూడా ఏదైనా ఆన్లైన్ పేమెంట్ జరిగింది అంటే కనుక ఆన్లైన్ ద్వారానే మీకు అయితే ఇంటికి పంపించేస్తాం.
Okay.
Door delivery option మాత్రమే ఉంది. లేదు అంటే కనుక డైరెక్ట్ షాప్ దగ్గర విజిట్ చేసి అయితే తీసుకోవాలి. మనం ముందుగా చెప్తున్నామండి ఈ ఐటమ్ దీని గురించి మాత్రం, ఎందుకంటే ఇది మనకు వీడియోలో చెప్పామనుకోండి త్రూట్ అందరికీ వెళ్ళిద్ది ఈ మెసేజ్ అనేది.
అందరికీ చేరుతుంది.
అందుకని మళ్ళీ మనం ప్రతి ఒక్కరికి డోర్ మనకి షాప్ విజిట్ అని చెప్పిన తర్వాత మళ్ళీ మనం చెప్పడం అన్నీ కుదరదు ఆన్లైన్ సెక్షన్లో. అందుకని మనం అయితే ఇక్కడ ముందుగానే చెప్పేస్తున్నాము, వీడియోలో చెప్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి మెసేజ్ అయితే వెళ్తుంది. మీరైతే చూసుకోండి. లోకల్స్ ఎవరైనా విజయవాడ వాళ్ళు ఉన్నారంటే కనుక మీరు కుదిరితే షాప్ దగ్గర విజిట్ చేయండి. స్టాక్ ఉన్న లోపు, స్టాక్ ఉన్నంత లోపు మీరు షాప్ దగ్గరికి వస్తే కనుక స్టాక్ అయితే దొరుకుద్ది. లేదు మీరు ఆన్లైన్ పేమెంట్స్ ఒకవేళ చేశారు అంటే కనుక మీకు ఆన్లైన్ ద్వారానే డోర్ డెలివరీ అయితే చేస్తాము. అంటే కనుక మీరైతే ఇంకా షాప్ విజిట్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ ఆఫర్ ప్రైస్లోనే కేవలం 149 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే.
ఇదండి, ఎన్ని పీసెస్ తీసుకున్నా సరే, మీకు ఎన్ని బల్క్ స్టాక్ కావాలన్నా సరే 149 రూపాయలు. ఇది కూడా మనకి చాలా చాలా లిమిటెడ్ ఆఫర్. ఇది ఆఫర్ వచ్చేసి మనకి ఒక 1 అవర్లో అయిపోవచ్చు, 2 అవర్స్లో అయిపోవచ్చు. షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు అయితే కుదిరినంత త్వరగా రండి.
అయిపోవచ్చు.
షాప్ టైమింగ్ చెప్తున్నాం కాబట్టి మండే నుండి సాటర్డే వరకు అయితే మార్నింగ్ 10:30 నుండి ఈవినింగ్ 8 వరకు అయితే ఉంటుంది షాపు. లేదు ఆదివారాలు సండేస్ అయితే కనుక మార్నింగ్ 10:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు మాత్రమే సేల్ అయితే ఉంటుంది.
ఓకే.
ఈ టైం లోపలే వచ్చిన వాళ్ళకి మాత్రమే సేల్ అయితే ఉంటుంది.
ఓకే.
కాల్స్ అయితే ఎక్కువ చేయొద్దు, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎన్ని పీసెస్ కావాలో కన్ఫర్మ్ చేసుకోండి.
ఓకే.
ఈ ఐటమ్కి ఏదైనా సరే మీరు ఒక 2 పీసెస్ కావాలంటే 2 పీసెస్ అని వాట్సాప్ మెసేజ్ పెడితే 2 వెరైటీస్ 2 పీసెస్ మంచి చూసి పంపిస్తామండి.
ఓకే.
ఎగ్జాక్ట్ మాకు ఇదే మార్క్ చేసి మాకు ఈ పీసే కావాలి ఈ పీసే కావాలంటే కనుక ఆ పీస్ అయితే ఉండదు. దానికి ఓకే అంటే కనుకనే మీరైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎందుకంటే మళ్ళీ మెసేజ్ పెట్టిన తర్వాత మాకు కనుక మళ్ళీ మనకి ఎక్స్చేంజెస్ రిటర్న్స్ ఆప్షన్ లేదు కాబట్టి మనం ముందుగానే చెప్తున్నాము.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి దుప్పట్లు అయితే మీకు చూపిస్తున్నామండి. ఇది దుప్పటా వచ్చేసి మనకంతా కూడా ఇప్పుడున్న ఈ వెదర్కి మనకి చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ అయితే.
Yeah, winter season.
అంటే చాలా వరకు ఏంటంటే ఇది మనకి ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఇవ్వడానికి గిఫ్ట్స్గా కొంచెం ఇస్తూ ఉంటారండి, డొనేట్ చేస్తుంటారు.
Okay.
వాళ్ళకి కానీ ఎవరికైనా మనకైతే మాత్రం మంచి యూస్ఫుల్ ఐటమ్ అండి ఇది అయితే.
Okay.
ఎందుకంటే మనకి కాస్ట్ రీజనబుల్ కాస్ట్ వస్తుంది. ఇప్పుడున్న ఈ వెదర్కి మనం ఇది ఐటమ్ ఇచ్చామంటే కనుక యూజ్ చేసుకుంటారు. మనం ఇచ్చి ఒక రూపాయి ఖర్చు అవుతుంది, ఖర్చు పెట్టామంటే కనుక మనకి ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది. అలాంటి ఐటమ్ అండి. ఒకళ్ళు యూజ్ చేసుకుంటే ఎంత బాగుంటుంది ఈ ఐటమ్, మనం ఇచ్చింది ఒకళ్ళు యూజ్ చేసుకుంటే అలా ఇవైతే మాత్రం చాలా బాగుంటుందండి.
Okay.
మనకి కాస్ట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ అయితే ప్రెసెంట్ తెప్పించామండి. ఎందుకంటే ఇప్పుడు మాకు చాలా వరకు రిక్వెస్ట్ కాల్స్ వస్తున్నాయి, అంటే మనకి కొంచెం రీజనబుల్ కాస్ట్లో ఏదైనా డొనేట్ చేయడానికి ఒక మంచి యూస్ఫుల్ ఐటమ్ తీసుకురండి అని చెప్పి దానికి ఇవి బెడ్షీట్స్ అయితే మాత్రం ఈ దుప్పట్లు అయితే మాత్రం చాలా మంచి యూస్ఫుల్ ఐటమ్ అండి.
Okay.
మనకి కాస్ట్ కూడా కేవలం 149 రూపీస్కే మనం అయితే ఇస్తున్నామండి ఐటమ్, 149 రూపాయలకే.
149 rupees only.
ఇది వచ్చేసి మనకి హెవీ జకాట్స్ అంటారు.
Okay.
అంటే హెవీ జకాట్స్ అంటే మీకు ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ కనిపిస్తుంది చూసారా, ప్రతి డిజైన్కి కూడా మంచి హెవీ ఐటమ్ అయితే ఉంటుందండి.
అంతా కూడా థ్రెడ్ వీవింగ్. ఓకే.
ఈ ఇప్పుడు మనకి ఇది ఏదైతే థిక్నెస్ ఉందో ఈ థిక్నెస్ వచ్చేసి మనకి దాదాపుగా 240 రూపీస్ పెట్టాలండి దుప్పట. 240 రూపాయలు ఆ రేట్లో పెడితే మనకి ఈ ఫినిషింగ్ అయితే వస్తుందండి. అలాంటిది మేము ఇప్పుడు ప్రత్యేకంగా మాకు వచ్చిన రిక్వెస్ట్ కాల్స్ ప్రకారం మేమైతే మాత్రం మంచి క్వాలిటీ అలాగే రీజనబుల్ కాస్ట్లో తెప్పించేయాలని చెప్పి మనమైతే ఐటమ్ తెప్పిస్తున్నాం. ఇప్పుడు మనకి ఇది ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఇవ్వడానికనే కాదు, ఇప్పుడంతా కూడా ఆల్రెడీ మీరు చూసినట్టయితే నేను అయ్యప్ప దీక్షమాలలో ఉన్నా. ఇప్పుడు అయ్యప్ప దీక్షలకు కూడా ఎవరికైనా ఇడుములకి కావాల్సిన సరే ఇవి అయితే మాత్రం యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, మంచి ఐటము. కేవలం 149 రూపాయలకే వస్తుంది, మంచి హెవీ క్వాలిటీ ఐటము.
ఓకే.
మనకి చలికి కూడా ఎలాంటి వాళ్ళకైనా సరే ఆగుతుంది.
ఆగుతుంది. ఓకే.
మనకి ఇది సైజు కూడా వచ్చేసండి మీకు 4x7 వస్తుందండి, కానీ మనం 4x6 చెప్తాము, 4కి పైనే ఉంది.
ఓకే. ఓకే.
ఇంకా ఇది
పెద్దగానే ఉంది.
మనకి 4x7 అయితే వస్తుంది, 4x6 అయితే మనం అయితే చెప్తున్నాము. మంచి హెవీ క్వాలిటీ, కేవలం మనకు వచ్చేసి 149 రూపాయలు పడుతుంది. 4 కలర్స్ చార్ట్తో వస్తుంది. ఇదిగోండి Already మనకి బ్రౌన్ ఓపెన్ చేసాము.
Okay.
నెక్స్ట్ ఇది వచ్చేసి Pink shade, తర్వాత దీంట్లో వచ్చేసి బ్లూ ఒకటి వస్తుంది.
Pink. ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి.
ఓకే.
టోటల్గా మనకి ఇవి ఈ 4 కలర్ చార్ట్ అయితే వస్తుంది. మీకు ఏదైనా సరే కేవలం 149 రూపాయలు పడుతుంది. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మేమైతే వాట్సాప్లో, మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టేసి మేమైతే పంపిస్తాము. సింగిల్ పీసెస్ అయినా మనమైతే ఈ ఐటమ్ కోసం అయితే పంపిస్తాం. అంటే ఒకటి మీరు ఫస్ట్ యూజ్ చేసుకున్నారనుకోండి, ఐడియా వస్తుంది ఖచ్చితంగా, ఒకరికి పంచితే ఎంత బాగుంటుంది, ఒకళ్ళు డొనేట్ చేస్తే ఎంత బాగా యూజ్ చేసుకుంటారు అనేది ఐడియా వస్తుంది. కాబట్టి సింగిల్ పీస్ అయితే మనం పంపిస్తున్నాము. ఇలా మీకు ఇంకా ఆఫర్స్, వెరైటీస్, మోడల్స్ ఇంకా కావాలంటే కనుక My Choice Trends and Travlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే కనుక మా నుంచి వచ్చే అప్డేట్స్ అన్ని కూడా, ఆఫర్స్ అన్ని కూడా మీకు అయితే త్వరగా రీచ్ అవుతాయి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా షాపింగ్ కావాలంటే కనుక చేసుకుంటారు, మంచి ఆఫర్స్ని గ్రాప్ చేసుకుంటారు.
ఓకే అండి. Thank you.